హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. మీరు మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి, వాళ్ళు మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తున్నారా లేదా, లేదంటే జస్ట్ టైం పాస్ చేస్తున్నారా, మీ ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారా, మీరు వాళ్ళని నమ్మొచ్చా లేదా, వాళ్ళతో మీ ఫ్యూచర్ ఉందా లేదా, మీతో మ్యారేజ్ చేసుకుంటారా లేదా, లేదంటే మీ లైఫ్లో ఎప్పటికి ఉంటారా, లేదంటే వదిలేసి వెళ్ళిపోతారా అనేది ఇలాంటి డౌట్స్ మీకు చాలా ఉంటాయి కదా. ఇలాంటి డౌట్స్ అనేది మీరు క్లియర్ చేసుకోవడానికి మీ పర్సన్ రిలేటెడ్ మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చండి. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ నేను అఫోర్డబుల్ ప్రైజెస్లోనే పెట్టాను, ఓవర్ ప్రైజెస్ అనేది పెట్టలేదు. సో అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి హిడెన్ ఫీలింగ్స్ కాబట్టి ఫటాఫట్ ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేసేసేయండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసేసుకోండి ముందే. అండ్ మీరు లైక్ చేయడం వల్ల, క్లెయిమ్ చేయడం క్లెయిమ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఈ రీడింగ్ మీది అని మీరు యూనివర్స్తో చెప్పినట్టు, అంటే క్లెయిమ్ చేసుకుంటున్నట్టు మీ మీ ఎనర్జీ, మీ రీడింగ్ అనేసి, ఓకేనా? సో హిడెన్ ఫీలింగ్స్ చూద్దామండి. దానికంటే ముందు మీ పర్సన్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని, మీకు నా నా రీడింగ్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి, ఓకేనా? సో డైలీ మార్నింగ్ వీడియోస్ వస్తున్నాయండి, సో చెక్అవుట్ చేయడం మర్చిపోవద్దు ఛానల్ని, ఓకే? సో చూద్దాం మీ ఎనర్జీ ఎలా ఉందో. First judgement, clarifier, two of wands, the hermit, three of swords. ఇక్కడ చాలామంది మీ లవ్ లైఫ్లో మీరు చాలా బాధపడ్డారు, చాలా హర్ట్ అయ్యారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో మీరు ఇరుక్కున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ రిలేషన్షిప్లో మీరు ఎక్కువ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవడం వల్ల కూడా బాధపడ్డారు. అండ్ ఇక్కడ judgement and two of wands, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ఉన్నారు, వాళ్ళు లైఫ్లో అన్నిటి గురించి ఆలోచించారు, బట్ మీ గురించి ఆలోచించాలి, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అలాగే మీరు కూడా ఏం చేస్తున్నారంటే మీ లైఫ్లో ఏవైతే ఇంపార్టెంటో వాటి మీద ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో మీరు హోప్ అనేది వదిలేసుకోవట్లేదు. ఓకే, మీ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యారు, స్టిల్ మీరు ధైర్యంగా ఉండడానికి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ మీలో ఇలాంటి ఫీలింగ్ ఉండొచ్చండి, మీరు అందరి కోసం చాలా చేశారు, బట్ మీ లైఫ్కి వచ్చేసరికి, మీ గురించి వచ్చేసరికి ఎవరు కూడా మీ గురించి ఆలోచించలేదన్న ఒక కొంచెం బాధ మీలో డెఫినెట్గా ఉంది, హార్ట్ బ్రేక్ ఉంది. సో దాంట్లో నుంచి మీరు హీల్ అవుతున్నారు. సి అండి, మీకు అర్థమైంది ఏంటంటే మనల్ని మనం చూస్ చేసుకున్నప్పుడు డెఫినెట్లీ మన లైఫ్లో యూనివర్స్ అనేది మీకు సపోర్ట్. ఇక్కడ చాలా మందికి మీకు మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూస్ చేసుకుంటున్నారో యూనివర్స్ మీకు సిగ్నల్స్ ఇస్తుంది. అంటే యూనివర్స్ నంబర్స్ కానివ్వండి, triple one, triple two, triple five, triple nine, ఇలా యూనివర్స్ నంబర్స్, ఏంజల్ నంబర్స్ మీకు కనిపిస్తూ ఉన్నాయి, ఓకేనా?
So చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటో తెలుసుకునే ముందు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళతో వాళ్ళతో ఉన్న మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే వాళ్ళ నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, సిక్స్ ఆఫ్ కప్స్ అండి ఫస్ట్ కార్డు. నెక్స్ట్ వచ్చేసి three of wands, ten of pentacles, king of pentacles, queen of wands, eight of pentacles, Hierophant, the sun energy, two of pentacles, eight of wands, seven of swords, the high priestess, nine of wands, page of wands, ace of cups. Hidden feelings, ఎలాంటి ఫీలింగ్స్ అయినా హిడెన్ ఫీలింగ్స్లో పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నేను చెప్తాను. Nine of pentacles, wheel of fortune, clarifier, ace of swords and ace of pentacles, nine of swords, four of pentacles. See అండి, బాటమ్ ఆఫ్ the deck నుంచి స్టార్ట్ చేస్తాను. ఇక్కడ చాలామంది మీరు అనుకుంటూ ఉండొచ్చు మీ పర్సన్కి మీ మీద పొసెసివ్ ఫీలింగ్ లేదు, మీరు ఎవరితో ఉన్నా ఎవరితో మాట్లాడినా కూడా మీ పర్సన్కి ఏం ఫరక్ పడదు అని మీరు అనుకుంటున్నట్టయితే అది నిజం కాదండి. మీ పర్సన్ బయటికి చెప్పరు, బట్ వాళ్ళకి చాలా పొసెసివ్నెస్ ఉంది. మీరు ఎవరితో అయినా క్లోజ్గా ఉన్నా, మీరు ఎవరితో అయినా లైక్ వాళ్ళ అంటే మీరు మోస్ట్లీ అయితే మీ పర్సన్కి ఇంపార్టెన్స్ ఇస్తారండి. లైక్ మీ పర్సన్ని పక్కన పెట్టేసి మీరు వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ అలా ఏమి ఇవ్వరు. బట్ మీ పర్సన్లో పొజెసివ్నెస్ అనేది ఉంటుంది. లైక్ మీరు ఎవరినైనా పొగిడినప్పుడు, మీరు ఎవరినైనా లైక్ అన్నప్పుడు, లైక్ వాళ్ళు చాలా బాగున్నారు, వాళ్ళు చాలా బెటర్గా, చాలా వాళ్ళు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అన్నప్పుడు మీ పర్సన్లో జెల్లస్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ అది బయటికి చెప్పరు మీ పర్సన్, అది లోపలే మీ పర్సన్ పెట్టుకుంటున్నట్టు కనిపిస్తుంది ఆ ఫీలింగ్ అనేది. అండ్ నా ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అనేది ఇది కూడా రిప్రజెంట్ చేస్తుందండి. ఆ పర్సన్ మీ మీ నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా తీసుకొని ఉండొచ్చు, ఫైనాన్షియల్ కూడా ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ అండి ఫస్ట్ కార్డు. ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది అంటే మీరు చాలా కేరింగ్గా ఉంటారు. అంటే మీరు ఏదైనా ఈ పర్సన్కి గిఫ్ట్ ఇచ్చి ఉంటే ఆల్రెడీ, లేదంటే మీ నుంచి ఏదైనా గిఫ్ట్ రిసీవ్ చేసుకొని ఉంటే ఈ పర్సన్ ఆ గిఫ్ట్ చూసి మిమ్మల్ని ఎక్కువ గుర్తు చేసుకుంటూ ఉంటారు. లేదంటే మీరు ఎలాగైతే వాళ్ళతో మాట్లాడతారో ప్రతి విషయం కూడా మీరు వాళ్ళ గురించి గుర్తుపెట్టుకోవడం, అంటే ప్రతి విషయంలో కూడా మీరు వాళ్ళ గురించి కేర్ తీసుకోవడం. సో ఈ పర్సన్కి చాలా బాగా అనిపిస్తుంది. అంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే ఆ కేరింగ్ ఫీలింగ్, ఆ సేఫ్ ఫీలింగ్ అనేది ఎవరితో కూడా మీ పర్సన్ ఫీల్ అవ్వరు. ఇక్కడ చాలామందికి మీ మీకు మీ పర్సన్కి పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చు.
అండ్ వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు స్కూల్ మేట్స్ అయి ఉండొచ్చు, లేదంటే కాలేజ్ మేట్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఆ పర్సన్ మీకు ఎప్పటి నుంచో తెలిసి ఉండొచ్చు, లేదంటే ఆ పర్సన్ తెలిసి మీకు కొన్ని రోజులైనా కొన్ని నెలలైనా కూడా మీకు ఎలా అనిపించిందంటే, అరే ఈ పర్సన్తో నాకు సంథింగ్ స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, ఈ పర్సన్ నేను ఎక్కడి నుంచో ఎప్పుడో నుంచో నాకు తెలిసిన వ్యక్తిలాగా నాకు అనిపిస్తున్నారు అనే ఫీలింగ్ మీకు వచ్చి ఉండొచ్చు. సేమ్ ఫీలింగ్ మీ పర్సన్కి కూడా వచ్చింది. కానీ మీ పర్సన్కి సోల్మేట్ అయినా, ట్విన్ ఫ్లేమ్ అయినా, కార్మిక్ రిలేషన్షిప్, ఎలాంటి రిలేషన్షిప్ గురించి అంత ఐడియా లేకపోయి ఉండొచ్చు. మీ అంత స్పిరిచువల్ పర్సన్ కాకపోయి ఉండొచ్చు. సో ఐడియా లేకపోయి ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే ఈ పర్సన్తో డీల్ అయ్యారో అప్పటి నుంచే మీరు టారో చూడడం స్టార్ట్ చేశారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కూడా మీ పర్సన్ కూడా అలా అనిపించిందండి. మీతో మీరు ఎంతైతే స్పెషల్ కనెక్షన్ మీ పర్సన్తో ఫీల్ అయ్యారో వాళ్ళకు కూడా అలాగే స్ట్రేంజ్ ఒక డిఫరెంట్ కనెక్షన్ అనిపించింది మీతో. అది వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు, మీరు కూడా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఫీల్ అయింది మాత్రం వాళ్ళు బయటికి చెప్పట్లేదు, హిడెన్ ఫీలింగ్స్లో కనిపిస్తుంది. త్రీ ఆఫ్ వాండ్స్ యాక్చువల్లీ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, ఇగ్నోర్ చేస్తున్నా, వాళ్ళకి మీ ఫ్యూ మీతో ఫ్యూచర్ వద్దు అని అంటే ఇక్కడ చాలామంది మీరు మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ చేస్తూ ఉండొచ్చు, వాళ్ళ లైఫ్లో ముంగటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, మూవ్ ఆన్ అయ్యి ఉండొచ్చు వాళ్ళ లైఫ్లో. బట్ స్టిల్ వీళ్ళు మీతో ఫ్యూచర్లో ఉండాలి అని అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీరు తన లైఫ్లో ఉండాలి, మీరు ఒక భాగం అవ్వాలి తన జీవితంలో అనేది వాళ్ళు డెఫినెట్గా అనుకుంటున్నట్టు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబండెంట్గా చూస్తారు, లేదంటే ఫ్యామిలీ ఎనర్జీలో చూస్తున్నారు. అంటే ఈ పర్సన్కి ఏంటంటే మీరు మీ లైఫ్లో చాలా గ్రో అవుతున్నారు, మీ లైఫ్లో చాలా అబండెన్స్ ఉంది అనేసి పర్సన్ అనుకుంటున్నారు. సి అండి, ఈ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లో గ్రోత్ అవ్వడం, లేదంటే మీ ఫైనాన్షియల్ గ్రోత్ అనేది వాళ్ళని చాలా ఆశ్చర్యప పరుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని క్వీన్ ఆఫ్ వాండ్స్ లాగా చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ ఎలా అనుకుంటున్నారంటే ఈమె చాలా స్ట్రాంగ్, లేదంటే ఇతను చాలా స్ట్రాంగ్, వీళ్ళు చాలా స్ట్రాంగ్ అయిపోయారు, వీళ్ళు చాలా ఇంతకు ముందులాగా వీక్గా లేరు, ఎమోషనల్ డౌన్గా లేరు, వీళ్ళని మోసం చేయడం లేదంటే వీళ్ళ నుంచి విషయాలు దాచడం అంత ఈజీ కాదు, వీళ్ళు చాలా తెలివిగా మారిపోయారు అండ్ చాలా వీళ్ళతో డీల్ చేయడం కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలన్న ఆలోచన మీ పర్సన్కి వస్తుంది మీ విషయంలో. ఎందుకంటే ఇంతకుముందు మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకునేవాళ్ళు, అలుసుగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ఛాన్స్ మీరు అస్సలు ఇవ్వరు ఈ పర్సన్కి. సో ఈ పర్సన్కి కూడా అర్థమైంది మీలో చేంజెస్ వచ్చాయి, మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు, ఇప్పుడు అంత ఈజీ కాదు ఈ పర్సన్కి మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కూడా. మీరు అంత ఈజీగా కూడా ఈ పర్సన్ వైపు ఇంప్రెస్ అవుతున్నట్టు కనిపించట్లేదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఇలా కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారండి. అండ్ ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు ఆల్రెడీ హస్బెండ్ ఆర్ వైఫ్ ఉంటే మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. మీ పర్సన్ దాచిపెడుతున్నారు హిడెన్ ఫీలింగ్స్ అనేవి, హిడెన్గా పెడుతున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది. మీకు ఎక్కడో అనిపిస్తుంది సంథింగ్ ఏదో జరుగుతుంది, ఏదో ఈ పర్సన్ దాచిపెడుతున్నారు, ఏదో ఫిషీగా ఉంది అని మీకు అనిపిస్తుంది. సో అది నిజమే అండి. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ చేయాలి అన్న ఇదిలో కనిపిస్తున్నారు. బట్ ఏంటంటే మీ పర్సన్ యాక్షన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అంటే మాకు ఇంట్రెస్ట్ లేదు, నేను మాట్లాడను అన్నట్టుగా అంటున్నారు. బట్ లోపల మీ పర్సన్కి ఫీలింగ్ ఉంది మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలని. కొంతమందికి అయితే ఆల్రెడీ నాకు తెలిసి కమ్యూనికేషన్ కూడా వచ్చి ఉంటుంది మీ పర్సన్ సైడ్ నుంచి.
Eight of pentacles. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలాసార్లు చాలా బిజీగా ఉండడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే మీ ఆలోచన నుంచి తప్పించుకోవడానికి, లేదంటే వాళ్ళు బిజీగా ఉంటే మీ ఆలోచనలు అనేవి వాళ్ళని డిస్టర్బ్ చెయ్యమని పర్సన్ అనుకుంటారు. అండ్ ఈ పర్సన్ పని చేస్తున్నా లేదంటే బిజీగా ఉన్నా కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తారు, లేదంటే వాళ్ళు మైండ్లో మీరు ఉంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్. ఈ పర్సన్ ఏంటంటే ఒక్కొక్కసారి చాలా డౌట్ఫుల్గా ఉంటారు. లైక్ మీరు వాళ్ళని మర్చిపోయారు, వీళ్ళు మీరు వాళ్ళకి దూరం పెట్టేస్తున్నారు వాళ్ళని, లేదంటే మీ మైండ్లో వాళ్ళు రావట్లేదు అన్నట్టుగా కొంచెం ఓవర్ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మీ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి the sun energy. C అండి, మీ పర్సన్కి తెలుసు లైక్ మీతో ఉన్న హ్యాపీనెస్, మీతో ఉన్న you know అది ఎవరితో రాదు అని మీ పర్సన్కి అనిపిస్తుంది. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా లవబుల్గా ఫీల్ అవుతారు. మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా ఫ్రీగా ఉండగలుగుతారు. మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. అంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ వస్తుంది అండ్ మీతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ పర్సన్ ఎప్పుడు కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయరు, నీతో ఉన్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నీలాగా నన్ను ఎవరు కూడా అంత హ్యాపీగా ఉంచలేరని ఎప్పుడు కూడా మీ పర్సన్ నోట్ల నుంచి బయటికి చెప్పరు. బట్ ఎస్, వాళ్ళకైతే ఆ హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. అండ్ మీ లైఫ్లో మీరు గ్రో అవుతున్నారు, కాన్ఫిడెంట్గా అవుతున్నారంటే వీళ్ళలో ఇన్సెక్యూరిటీ మొదలైంది, వీళ్ళలో డౌట్ మొదలైంది, ఏదో అయింది మీ లైఫ్లో, ఎవరు వచ్చారు మీ లైఫ్లో, అందుకే మీరు మారిపోయారు ఏంటి, వీళ్ళు మీరు వాళ్ళ గురించి పట్టించుకో పట్టించుకోకపోవడం చూసి వాళ్ళలో ఇన్సెక్యూరిటీ మొదలైంది, వాళ్ళలో భయం మొదలైంది, ఎందుకు వీళ్ళు ఇంత చేంజ్ అయిపోయారు అనేసి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అండి. మీ పర్సన్ చాలా హిడెన్గా పెట్టారు కొన్ని విషయాలు. ఓకేనా? కొన్ని విషయాలు దాచిపెట్టారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీ వల్ల సఫర్ అవుతున్నారు. థర్డ్ పార్టీ వల్ల వీళ్ళకి మెంటల్ స్ట్రెస్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ థర్డ్ పార్టీ వీళ్ళ ఫ్యామిలీ అయి ఉంటే ఆ ఫ్యామిలీ వల్ల వీళ్ళు హ్యాపీగా లేరు. ఒకవేళ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొని లైఫ్లో ముంగటికి వెళ్ళారు, మిమ్మల్ని వదిలేశారంటే అక్కడ హ్యాపీగా లేరు వాళ్ళు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలని వాళ్ళు అనుకుంటున్నట్టు కనిపిస్తుంది. చీట్ అయితే చేశారండి, మోసం అయితే చేశారు. బట్ ఆ మోసం చేసినందుకు అక్కడికి వెళ్ళి కర్మ అనేది వాళ్ళు అనుభవిస్తున్నట్టుగా నైన్ ఆఫ్ సోర్డ్స్లో కనిపిస్తున్నారు. అంటే ఈ పర్సన్ నైట్ టైంలో మీ గురించి ఆలోచించడం, మీ డ్రీమ్స్ రావడం, మీ కలలు రావడం, లేదంటే పదే పదే ఒకవేళ మీకు కూడా నైట్లో సడన్గా నిద్ర పట్టట్లేదు, ఓవర్గా ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ కూడా ఆ టైంలో మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉండొచ్చు. సడన్గా మీకు త్రీకి ఫోర్కి మెలకువ రావడం, అలాంటి టైమ్స్లో మీరు వేకప్ అవుతున్నారు, లేస్తున్నారు అంటే ఎస్, మీ పర్సన్ ఎనర్జీస్ మీరు పిక్ చేసుకుంటున్నారు అని అర్థం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ అనేది ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ మిమ్మల్ని ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా చూస్తున్నారు అండ్ మీ మీ లైఫ్లో టైం అనేది చేంజ్ అయింది. అండ్ ఈ పర్సన్ వీక్ అవుతున్నారు అండ్ మీరు స్ట్రాంగ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ వల్ల ఇంతవరకు మీరు బాధపడ్డారు, హర్ట్ అయ్యారు. బట్ ఇప్పటి నుంచి మీ పర్సన్కి మీరు లెసన్ అనేది నేర్పిస్తారు అన్నట్టుగా వీరు మిమ్మల్ని చాలా స్ట్రాంగ్గా చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి కర్మ కూడా భయపడుతున్నారు. ఈ పర్సన్ కనిపిస్తుంది, అరే ఈ పర్సన్ నేను నేర్పించాను కదా, అందుకే నేను ఈ కర్మ అనేది అనుభవిస్తున్నాను అనేది వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని బాధ పెట్టినందుకే వాళ్ళు అనుభవిస్తున్నారు, కానీ అది బయటికి చెప్పట్లేదు, బాధపడుతున్నారు థర్డ్ పార్టీ వల్ల అనేసి. ఒకవేళ చెప్తే వాళ్ళ పరువు పోతుంది కదా, ఒకవేళ చెప్తే మీరు వాళ్ళని చాలా అలసుగా చూస్తారేమో, తేలికగా తీసి పడేస్తారేమో అన్న బాధ వాళ్ళలో, భయం ఉండొచ్చు, బాధ కాదు భయం ఉండొచ్చు వాళ్ళలో. ఓకేనా?
సో ఇక్కడ చాలామంది మీ పర్సన్ రొమాంటిక్గా మీ వైపు మాట్లాడాలని చూస్తున్నారు. రొమాంటిక్ మెసేజ్ లేదంటే మాట్లాడి అప్రోచ్ అవ్వాలని ఆలోచనలో మీ పర్సన్ కనిపిస్తున్నారు. ఓకేనా? సో సడన్గా మీ పర్సన్ నుంచి మీ కమ్యూనికేషన్ అనేది షాకింగ్గా అనిపించవచ్చు. ఎవరికైతే నో కాంటాక్ట్ ఉందో మీకు అనిపిస్తుంది సడన్గా ఏంటి ఈ పర్సన్ మెసేజ్ చేశారు అంటే, ఎందుకంటే వాళ్ళు సఫర్ అవుతున్నారు కాబట్టి, వాళ్ళు ఆల్ ఓవర్ థింక్ చేస్తున్నారు కాబట్టి. ఓకేనా? మీకోసం గైడెన్స్ ఏంటి అనేది వన్ కార్డ్ చూద్దాం. Balance and seven of wands. See అండి, మీకు ఒక లిమిట్స్ ఉంటాయి, ఒక బౌండరీస్ ఉంటాయి. ఎవరైతే మీకోసం ఎఫర్ట్స్ పెట్టారో, ఎవరైతే మీ గురించి రెస్పెక్ట్ ఇవ్వరో వాళ్ళకి మీ బౌండరీస్ అనేది ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా పెట్టుకోండి. అండ్ బ్యాలెన్స్ మీద ఫోకస్ చేయండి. పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఓవర్ థింక్ చేయకండి. ఇక్కడ చాలామంది మీరు ఓవర్ థింక్ చేస్తారు, లేనిది కూడా ఉన్నట్టు ఆలోచిస్తారు. సో మీ ఓవర్ థింక్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది, స్ట్రెస్లోకి తీసుకువెళ్తుంది. మెడిటేషన్ చేయండి. లేదంటే ఇక్కడ కొంతమందికి బ్యాక్ ప్రాబ్లం ఉండొచ్చు, నడుము నొప్పి ఉండొచ్చు. సో దాని మీద ఫోకస్ చేయండి. ఓకేనా? సో మీ హెల్త్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది. ఓకేనా? సో ఇక్కడ చాలామందికి మీ లైఫ్లో ప్రశాంతత మీద ఫోకస్ చేయండి. స్ట్రెస్ తీసుకోకండి, మైండ్ని డిస్టర్బ్ చేసుకోకండి. ఓకేనా? సో లిమిట్స్, ఒక బౌండరీస్ అనేవి బిల్డప్ చేసుకోండి. ఇదండి మీకోసం గైడెన్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి, ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. And ఇక్కడ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. నచ్చినప్పుడైతే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా విజిట్ చేశారు నా ఛానల్ని, మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని నేను చెప్పే విధానం కానివ్వండి మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నేను నెక్స్ట్ ఏ వీడియోస్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్స్ అనేవి టైం టు టైం వస్తాయి. ఓకేనా అండి? Thank you so much.